Good morning OS. District Karate Association Vizianagaram Karate Association president Lakshmanarao నా పేరు. అలాగే ఈరోజు కొత్తవలస స్థానిక జడ్పీహెచ్ హై స్కూల్లో Karate S G F School Games Federation of India ఆధ్వర్యంలో, డిస్టిక్ స్పోర్ట్స్ ఆధ్వర్యంలో మనకి సెలక్షన్ జరుగుతున్నాయి. Under fourteen, under nineteen, under seventeen girls and boys selection ఇక్కడ డిస్టిక్లో ఇవ్వడం జరిగింది. మన ఇక్కడ పిల్లలు ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళు స్టేట్ లెవెల్కి వెళ్తారు. ఇక్కడ నుంచి వెయిట్ కేటగిరీ ఉంటుందండి, ప్రతి ఒక్కరికి వెయిట్ కేటగిరీ పెట్టి వెళ్తారు. Under fourteen, under seventeen, under nineteen కూడా. అలాగే మాకు గెస్ట్గా మన ఎంఈఓ మేడం గారు అండ్ హెచ్ఎం గారు, మన పీడి కృష్ణరాజు గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో మన అబ్జర్వేషన్లో వచ్చారు. వీళ్ళ ఆధ్వర్యంలో మేము ఇక్కడ డిస్టిక్ కరాటే అసోసియేషన్ అఫీషియల్స్ అందరు కలిసి ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. అందరినీ ఒక బాగా ఎవరైతే బాగా చేస్తారో వాళ్ళ వాళ్ళని స్టేట్ లెవెల్కి పంపించడం జరుగుతుంది. అఫీషియల్స్ కూడా ఇక్కడ ఆల్రెడీ జనరల్ సెక్రటరీ గారు వెంకటాపురం అండ్ వైస్ ప్రెసిడెంట్ సూర్యబాబు సూర్య సూర్యనోకరాజు, వైస్ జాయింట్ సెక్రటరీ సంతోష్ కుమార్, అలాగే అఫీషియల్స్ మన పార్వతీపురం నుంచి కరాటే మాస్టర్స్ అండ్ మన్యం జిల్లా నుంచి కూడా మాస్టర్స్ అందరూ వచ్చారండి. మొత్తం జిల్లా మొత్తం మీద మాస్టర్స్ అందరూ వచ్చి ఇక్కడ సపోర్ట్ చేయడం జరుగుతుంది అఫీషియల్గా. అండ్ అసిస్టెంట్ మాస్టర్స్ కూడా వచ్చారండి ఇక్కడికి. ఓకే, మాకు ఈ అవకాశం ఇచ్చిన మన జడ్పీహెచ్ స్కూల్ హెచ్ఎం గారికి అండ్ పీడీ మేడంకి, మన ఎంఈఓ మేడం అందరికీ నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు జిల్లా తరఫున. ఓకే, thank you ఓస్.